భావితరాల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ అష్టపదం అధిక జనుల అభివృద్ధి ధ్యేయంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆశాజనకమైన మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వస్తున్నట్లు, తమను నమ్మి బావి గుర్తుపై ఓటు వేస్తే నూటికి నూరు శాతం హామీలను నెరవేరుస్తామని మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు నూతనంగా ప్రజలకు కావాల్సిన అవసరాలపై మేనిఫెస్టో కరపత్రాన్ని భారీ స్థాయిలో విజయ్ కుమార్ పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. విశ్వవైద్యం, విద్య, ఉద్యోగాలు, అన్ని కులాలకు చేయూత, రైతన్నకు భరోసా, చేనేతకు చేయూత, మత్స్యకారులకు మద్దతు, మౌలిక వసతుల కల్పన, రహదారులు, పరిశ్రమల అభివృద్ధి, రైల్వేల అభివృద్ధి, ఇలా టోటల్గా నూరు శాతం అందరికీ నచ్చే మేనిఫెస్టో తమదని వివరంగా, విపులంగా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు.
పేదలలో నాయకత్వాన్ని పెంపొందించి ఆ పేదల నాయకులతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ పేదల యొక్క కష్టం, నష్టం, బాధ తెలిసిన వ్యక్తులు చట్టసభలో ఉండి చట్టాలు చేస్తే అప్పుడు నిజమైన న్యాయం జరుగుతుంది, అప్పుడు నిజమైన పోరాటం పెత్తందారుల మీద నడుస్తుంది, పేదలకు విముక్తి కలుగుతుంది అన్న లక్ష్యంతోనే ఈ లిబరేషన్ కాంగ్రెస్ వచ్చింది. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని క్లుప్తంగా తెలియచేసే దానిలో భాగంగా మొట్టమొదటిది అధిక జనులైనటువంటి పేదలకు ఆస్తులను కల్పించాలనేది. ఇప్పటి వరకు మేనిఫెస్టోలో వచ్చినటువంటివి కేవలం డబ్బులు పంచే కార్యక్రమం తప్ప, ఓట్ల కోసం నోట్లు ఇవ్వడం అనే కార్యక్రమం తప్ప ఎక్కడా కూడా ఆస్తుల కల్పన కానీ, ఆదాయ కల్పన కానీ, ఉపాధి కల్పన కానీ జరగడం లేదు. అందుకు మేము మొదటిసారి ప్రతి పే నిరుపేద కూలీ కుటుంబానికి వ్యవసాయ భూమిని ఇస్తాము. కనీసం అంటే ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు ప్రభుత్వంలో లేకపోతే సప్లాన్ నిధుల ద్వారా భూమి కొనుగోలు చేసి మరి ప్రతి కుటుంబానికి వ్యవసాయ భూమిని ఇవ్వడం అన్న దాంతో ఆస్తుల కల్పన ప్రారంభమవుతుంది. ఆ విధంగా ఈ S C, S T, B C, minority, O C పేదలకు పది లక్షల నుంచి యాభై లక్షల వరకు సబ్సిడీ రుణాలు యువతి యువకుల కోసం ప్రధానంగా.